ఈ లిక్కర్ స్కామ్ వ్యవహారం పుణ్యమా అని Jagan కోటరీ వరుసగా ఖాళీ అయిపోతుందా? ఈ చర్చ అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో నడుస్తోంది. ఒక రకంగా ప్రకంపనలు సృష్టిస్తోంది ఏపీ లిక్కర్ స్కామ్ వైసీపీలో అని చెప్పొచ్చు. వరుస పెట్టి కీలక నేతలు అరెస్ట్ అవుతున్నారు. వీరిలో Jagan కోటరీగా చెప్పుకునే వాళ్ళే ఎక్కువ ఉన్నారట. అలా చూస్తే కనుక ఈ కేసులో అనేక మంది ఇప్పటికే కీలకమైన వ్యక్తులు జైలు పాలయ్యారు. ఆ లిస్టు చూస్తే కనుక వీరంతా Jagan కి అత్యంత సన్నిహితులు, అలాగే కోటరీ మనుషులుగా చెప్పుకునే వాళ్ళే. చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇప్పటికే అరెస్ట్ అయ్యారు. అలాగే ముఖ్యమంత్రి కార్యాలయంలో పనిచేసిన మాజీ ఐఏఎస్ అధికారి ధనుంజయ రెడ్డి, అలాగే ఓఎస్డీగా వ్యవహరించిన కృష్ణమోహన్ రెడ్డి వాళ్ళని కూడా అరెస్ట్ చేశారు ముందే. Jagan ప్రభుత్వంలో కీలకంగా ఉన్నారు వాళ్ళిద్దరూ అప్పుడు, ఇప్పుడు వాళ్ళు జైల్లో ఉన్నారు. అలాగే ఎంపీగా ఉండి Jagan కోటరీలో కీలకమైన వ్యక్తిగా చెప్పుకుంటున్న మిథున్ రెడ్డి కూడా తాజాగా అరెస్ట్ అయిపోయారు. దీంతో ఈ కోటరీ సగం ఖాళీ అయిపోయింది అనేది. అయితే మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చెప్తున్నది ఏంటంటే తన కుమారుడు తప్పేం లేదు, ఇది అనవసరంగా తప్పుడు కేసు పెట్టి వేధిస్తున్నారు అనేది. కాకపోతే ఈ విధంగా చూస్తే కనుక ఇంకా మున్ముందు చాలా అరెస్టులు ఉన్నాయని చర్చ అయితే వస్తుంది. Jagan కోటరీలో అతి ముఖ్యమైన వ్యక్తి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనేది, ఆయన కూడా అరెస్ట్ చేసే ఛాన్స్ ఉంది అని అంటున్నారు. ఇప్పటికే ఆయన మీద అటవీ భూములను, అంటే ఈ కేసులో కాదు, లిక్కర్స్ కేసులో కాదు, ఆయన మీద ఇప్పటికే అటవీ భూములు కబ్జా చేశారు అనే ఆరోపణలు ఉన్నాయి. అయితే ఆ కేసు లేకపోతే లిక్కర్ స్కామ్లో అయినా పెద్దిరెడ్డి అరెస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ ఫ్యామిలీకి సంబంధించిన కంపెనీకే డబ్బులు వెళ్ళాయని అన్నారు కాబట్టి. ఇంకోవైపు వైసీపీలో చక్రం తిప్పుతున్న నేత సజ్జల రామకృష్ణారెడ్డి కూడా ఉన్నారు. ఆయన ప్రభుత్వం ఉన్నప్పుడు సకల శాఖ మంత్రిగా పనిచేశారు అనేది ఒక ప్రచారం, ప్రధానంగా టీడీపీ చేసిన ఆరోపణ అప్పట్లో. ఆయన మీద ఏ కేసులో అరెస్ట్ చేస్తారు అనేది పక్కన పెడితే మాత్రం అరెస్ట్ ఖాయం అంటున్నారు కొంతమంది. లిక్కర్ స్కామ్లో చూస్తే కనుక 3,200 కోట్ల రూపాయల అతిపెద్ద కుంభకోణం అని సిట్ తేల్చింది. అంతేకాదు ఛార్జ్ షీట్లో అనేక సార్లు Jagan పేరు కూడా ప్రస్తావించింది. Jagan ఆదేశాలతోనే గత ప్రభుత్వంలో మద్యం పాలసీ తయారు చేశారు అనేది సిట్ ప్రాథమికంగా అనుమానిస్తుంది. ఈ క్రమంలో ఇప్పటికే 12 మందిని అరెస్ట్ చేశారు. 13వ వ్యక్తిగా ఎవరిని అరెస్ట్ చేస్తారు అనేది కీలకమైన చర్చ. ఇలా చూస్తే కనుక ఈ కేసులో అరెస్టులన్నీ కూడా వరుసపెట్టి తాడేపల్లి వైసీపీ కేంద్ర కార్యాలయం దాకా వచ్చేసింది అనేది దాదాపుగా ఈ కేసులో Jagan అరెస్ట్ ఉంటుందా లేదా అనేది ఒక కీలకమైన చర్చ. ఈ కేసులో ఎన్ని ఆధారాలు మొత్తం ఇప్పటి వరకు వాళ్ళు సేకరించిన అన్ని ఆధారాలు చూసుకున్నా సరే Jagan కి నోటీస్ ఇచ్చి విచారణకు పిలిచే అవకాశం ఉంది ఆ ఆధారాలను ప్రామాణికంగా తీసుకొని అనేది. మరి అరెస్ట్ అనేది మాత్రం సిట్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది రాజకీయంగా కూడా ఆలోచిస్తుంది ప్రభుత్వం కూడా అనేది. కాకపోతే ఇప్పటికే టీడీపీ నేతలు, ఇప్పుడు మంత్రులు కొల్లు రవీంద్ర ఇలాంటి వాళ్ళు చేస్తున్న ఆరోపణలు అయితే అతిపెద్ద తిమింగలం Jagan అరెస్ట్ చేయాలనేది అయితే వాళ్ళందరూ కోరుకుంటున్నారు ఒక రకంగా చెప్పాలి అంటే. కాకపోతే ఇందులో Jagan ని టచ్ చేస్తారా లేదా అనేది ఒకటి. కానీ దాదాపుగా ఇప్పటికే Jagan కోటరీ, అప్పట్లో విజయసాయిరెడ్డి గారు ఏదైతే చెప్పారో Jagan చుట్టూ ఒక కోటరీ ఉంది అనేది, దాదాపుగా ఆ కోటరీ మొత్తం ఈ లిక్కర్ స్కామ్, ఈ కుంభకోణం వ్యవహారం దృష్ట్యా దాదాపుగా ఖాళీ అయిపోయింది అనే చర్చ అయితే నడుస్తోంది.